నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, అఘోర తత్వం అని వింటూ ఉంటాము. రీసెంట్గా అఖండ టూ ట్రైలర్ కూడా చూసాము. ట్రైలర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది గురుగారు. మెయిన్గా బాలకృష్ణ గారు సూట్ అయినట్టుగా ఆ అఘోర గెటప్కి ఇంకెవరు సూట్ అవ్వరు అనేలా ఉన్నారు. సో ఏంటంటే మనం ఆల్రెడీ అఖండ మూవీ చూసాం కదా గురుగారు.
అవును.
ఈ అసలు ఈ అఘోర తత్వం అంటే ఏంటి అంటే ఎన్నో ఏళ్ళు వాళ్ళు బ్రతుకుంటారు అంటే జనరల్గా మనకి ఆయుర్దాయం వచ్చేసి వందేళ్ళు కూడా ఈ కాలంలో అయితే ఎక్కువ బతకట్లేదు ఎవరును, చాలా రేర్గా వింటున్నాము. సో అలాంటిది అఘోరాలు అయితే ఎన్నో ఏళ్ళు బతుకుతారని చెప్పి, అలానే వాళ్ళు చేసే సాధన కానీ, వాళ్ళు హిమాలయాల్లో ఉంటారని కానీ, వాళ్ళ సాధన అలానే వాళ్ళది అసలు ఎలా ఉంటుంది అఘోర తత్వం అనేది ఒకసారి ఇవన్నీ తెలియజేస్తారు గురుగారు.
శివుడికి నమకం చమకంలో మనం చెప్తాం. ఘోర ఘోరేభ్యో ఘో ఘోర ఘోర రూపుడు ఆయనే, అఘోరి రూపుడు ఆయనే అంటాం. ఘోర ఘోరేభ్యో అంటాం. అంటే అఘోరము అంటే ఏంటంటే ఘోరమైనది కానిది. ఆ అంటే నెగేషన్, ఘో ఆ ఘోర టెర్రిబుల్ కానిది. అంటే వాళ్ళు చాలా చీమకు కూడా అసలు హాని చేయరు వాళ్ళు. అసలు వాళ్ళ జీవన విధానం చూస్తే అసలు అదిరిపోతాం మనం, ఆశ్చర్యపోతాం.
ఓకే.
వాళ్ళు పండిపోయి దానంతకది పండిపోయిన ఆకు కింద పడుతుంది కదా, ఆకును తింటారు వాళ్ళు. పండు చెట్టుది కొయ్యరు, పచ్చాకును కొయ్యరు. అలాగే చెట్టుకు పండిపోయిన ప పడిపోయినటువంటి కాయ ఉంటుంది కదా, ఆ కాయన పండుని తింటారు వాళ్ళు. అలాగే ఎక్కడ జీవ జీవరాశులు హిమాలయాలనే కాదు, కాశీలో కూడా మన కేనారామ్ బాబా అని చెప్పేసి ఉంటారనమాట. ఆయన పదిహేడవ శతాబ్దంలో అఘోరీలకు పితామహుడు, సాక్షాత్ శివస్వరూపుడు, శివుడు అవతారంగా మనం చెప్పుకుంటాం.
ఓకే.
ఆయన సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారి దగ్గర దర్శనమైంది గిర్నార్లో. అప్పుడు ఆయన ఈ ఆశ్రమాన్ని స్థాపించారు. ఆ కాశీలో వారణాసిలో ఉంటుంది కేనారాం ఆశ్రమం అని ఉంటుంది. అక్కడ మేము వెళ్ళేవాళ్ళం చిన్నప్పటి నుంచి కూడా. అలాగే ఆనంద్ మార్గ్ ఆశ్రమంలో మాకు కూడా ఈ యొక్క స్కల్స్తో మనకి పుర్రెలతో తాండవ నృత్యం చేస్తాం. దానికి సుప్రీంకోర్టులో పర్మిషన్లే ఉన్నాయి త్రిశూలంతో అన్న అన్నిటికి కూడా ఈ ఈ ప్రిన్సిపల్స్, అఘోరీ ప్రిన్సిపల్స్.
ఓకే.
ఈయన ఏం చేశారంటే, ఈయన గురువు గారు బాబా కలూరామ్, ఎవరు మన కేనారామ్ గారు, విమలానంద సరస్వతి అని ఉండేవారు. ఆయన ఏం చేశారంటే శవ సాధన, ఆయన కూడా అఘోరియే, శవం మీద కూర్చొని శవం సాధన చేసేవారు. ఇలా శవం ఇలా పైకి లేచేది, అది అఘోరీ తత్వం అంటే. అందువలన ఈ అఘోర ఏంటంటే బాలకృష్ణ గారికి బ్రహ్మాండంగా సూట్ అవుతుంది, ఇంకెవ్వరికీ కాదు. ఎందువలనంటే రౌద్రం ఉండాలి, పర్సనాలిటీ ఉండాలి, డైలాగ్ డెలివరీ ఉండాలి.
హ్మ్.
ఇవన్నీ కూడా బాలకృష్ణ గారు మామూలుగా మాట్లాడేటప్పుడు, ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు, సభల్లో మాట్లాడేటప్పుడు మామూలుగా మాట్లాడలేరు.
హ్మ్.
అదే డైలాగ్ ఇచ్చినప్పుడు చీల్చి పారేస్తాడు అనమాట ఎన్టీఆర్ కొడుకు. అందువలన ఎవ్వరు కూడా డేర్ కూడా చేయకూడదు బాలకృష్ణతో డైలాగ్ చెప్పడానికి, అంత గొప్పవాడు.
అవును. హ్మ్.
మామూలుగా కూర్చొని ఇప్పుడు నేను కూడా ఇప్పుడు కెమెరా ముందుకు వచ్చినప్పటికి మనం బ్రహ్మాండంగా చెప్తాం. అదే కెమెరా లేనప్పుడు, ఆఫ్ the camera ఉన్నప్పుడు కొంచెం మామూలు మనుషులతో మాట్లాడేటప్పుడు ఆయన కాన్సన్ట్రేషన్ చేయడు అనమాట.
హ్మ్.
ఆయన ఎంతసేపు రాజసం, ఆయన నడక సింహ నడక.
అవును.
అందువలన ఆయన ఏంటి ఆ అఘోర పాత్రల్లో రౌద్రం కూడా మిళితమై ఉండాలి. ఇక్కడ దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాల భైరవం భజే. బాలకృష్ణ అంటే దేవరాజ సేవ్యమాన ఇంద్రుడి సైతము మనకి కాలభైరవుణ్ణి ఏ విధంగా అయితే పూజించారో ఆయన నిజ జీవితంలో కూడా సర్వభోగాలు అనుభవించినటువంటి వాడు.
హ్మ్.
సర్వ పెద్ద పెద్ద మహానుభావులు, మినిస్టర్స్ కూడా ఆయన ముందు చేతులు కట్టుకుని నుంచుంటారు. బాలకృష్ణ అంటే ఏదో మామూలు ఆషామాషి వ్యక్తి కాదు, ఏదో ఎమ్మెల్యేగా తిరుపతి ఎమ్మెల్యేలాగా కాదు, ఎన్టీఆర్ కొడుకు అతను అప్పటి నుంచి కూడా.
హ్మ్. హ్మ్.
అలాగే అందుకనే మా రక్తంలో ఉందంటాడు రాజసం. ఎక్కడ no compromise, non compromise, only.
అవును. హ్మ్.
ఆయన సినిమాలు కూడా మనం నరసింహ ఇలాంటి సినిమా, అదే ఈయన ఏది సింహం సినిమాలో కూడా మనం చూసినప్పుడు ఒక ప్రొఫెసర్గా మామూలుగా స్మూత్గా పాఠాలు చెప్పడం, తర్వాత ఒక డాక్టర్గా తీసేయడమే అంటాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ సినిమాలో అఖండ టూలో కూడా ఒక డైలాగ్ ఇచ్చారు ఆయనకి, ఏమని, విలన్స్ వచ్చి మీరు మా హిమాలయ పర్వతాలని దేశాన్ని రూపుమార్చాలనుకుంటే భారతదేశం విశ్వరూపాన్ని చూపిస్తుంది అన్నాడు. చాలా ప్యాట్రియాటిక్ దేశభక్తి డైలాగులన్నీ కూడా చాలా బాగా పెట్టారనమాట.
అవును.
సో రైటర్స్ని కూడా మెచ్చుకోవాలి.
అవునవును. హ్మ్.
అండ్ ఆ డైలాగ్ని పండించేటటువంటి ఆ గొప్పతనం కూడా మన బాల బాలయ్యబాబులో ఉంది. అలాగే ఈయన ఏం చేశారు, వ్యాళయజ్ఞ సూత్రం. ఇప్పుడు ఆయన ఎన్టీ రామారావు గారు మహాపండితులు, మా గురువుగారు అయినటువంటి గణపతి శాస్త్రి గారి సామర్లు కూడా వచ్చేవారు. అలాగే పురాణ పండిత రాధాకృష్ణమూర్తి గారిని కలిసేవారు. వీళ్ళందరూ ఆ Rajahmundry arts college principal Danaveera Surakarna cinema మొత్తం రాసింది ఆయనే, ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారి.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ వచ్చినప్పుడు నేను అబ్జర్వ్ చేసేవాడిని, ఎన్టీఆర్ గారిలో ఉన్న ఆ రాజసం, ఆ మంచితనము, ఆ యొక్క తేజస్సు, ప్లస్ ఆ వినయ గుణము, కాంప్రమైజింగ్ యాటిట్యూడ్, ఇవన్నీ బాలకృష్ణ గారిలో ఉన్నాయి.
అవును.
బాలయ్య బాబు అమాయకుడు.
ఓకే.
అసలు మొత్తం సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవ్వరు అందరూ దేశముదురులే, ఒక బాలయ్య బాబు మాత్రం హృదయంతో ఆలోచిస్తాడు, అందరూ దిమాక్తో ఆలోచిస్తారు, తెలివితేటలతో వాళ్ళు ఇది చెయ్యాలా ఇది చేయకూడదని ఆలోచించి బేరీ చేసుకుని వెళ్తారు. అందువల్లనే బాలయ్య బాబుకు ఉన్నటువంటి ఫ్యాన్స్ ఎవరికి ఉండరు.
అవును.
అంటే బాలయ్య బాబు అంటే అభం శుభం తెలియదు. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, అభిమానులు ఉన్నారు, వచ్చి బాలయ్యబాబు గారు ఫోటో అని అంటే ఒక్కొక్క సందర్భంలో ఫట్మని ఆయన్ని విసిగిస్తే కొడతారు.
హ్మ్. హ్మ్.
కొట్టిన సందర్భాల్లో ఆయన మీద పెద్ద ట్రోలింగ్స్ జరగవు చూడండి.
ఓకే.
కొట్టినా సరే బాలయ్య బాబుకి అహంకారం అని ఒకడు అండు.
హ్మ్.
ఎందుకనంటే పేరెంట్ ఈ యొక్క అభిమానులు ఎంతో సంతోషిస్తారు. మన మన ఫ్యామిలీ మెంబర్, మన అన్నయ్య కొట్టాడు, మన తండ్రి కొట్టాడు, ఆ టైప్లో బాలయ్య బాబు చేస్తాడనమాట.
హ్మ్.
అందువలన
ముఖ్యంగా ఈ అఘోర టూ మూవీ గురించి అయితే గురుగారు, మన సనాతన ధర్మం అంటే ఇప్పుడు సినిమాలు చూస్తూ వస్తున్నాం మనం. దాదాపు అంటే విలనిజంనే హీరోయిజంగా చూపించే సినిమాలు ఎక్కువైపోయాయి.
అవును
అలాంటి టైంలో మన సనాతన ధర్మం గొప్పతనం గురించి, అలాగే షూట్ కూడా కుంభమేళాలో చేశారంటున్నారు కదా!
అవును
సో ఇలా మన ధర్మాన్ని అందరికీ నలుగురికి తెలిసేలా చేయటం కూడా, అది కూడా ఇప్పుడు వరల్డ్ వైడ్ పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవ్వబోతుంది. అది కూడా చాలా గొప్ప విషయం కదా గురుగారు.
అది హిందూ సాంప్రదాయాన్ని, సనాతన సాంప్రదాయాన్ని గురించి చాలామంది చెప్పారు.
హ్మ్.
కానీ బాలయ్య బాబు గారు సినిమాల్లో చెప్పడము, బయట కూడా పాటిస్తాడు ఆయన.
హ్మ్. అంటే ఆయన చెప్పితే చాలా మందికి రీచ్ అవుతుంది.
డెఫినెట్గా బాలయ్య బాబు ఇప్పుడు ఏంటంటే భగవద్గీతలో క్లియర్గా చెప్పబడింది, ఏదైతే శ్రేష్ఠుడైనటువంటి వాడు పేరున్న పేరులోన కానీ గొప్పవాడు ఎవరైనా సరే చేస్తే మామూలు ప్రజలు దాన్ని అనుకరిస్తారు అని చెప్పింది కృష్ణ పరమాత్మ చెప్పాడు.
హ్మ్. హ్మ్. అవును.
అలా బాలయ్య బాబు సనాతన సాంప్రదాయం గురించి, హిందూ సాంప్రదాయం యొక్క గొప్పతనాన్ని గురించి ఆయన చెప్పడం ద్వారా డైరెక్టర్లు, రైటర్లు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళందరికీ మనం thanks చెప్పాలా.
హ్మ్. హ్మ్.
దాని ద్వారా అభిమానులు దాన్ని ముందుకు తీసుకెళ్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా పార్ట్ అనమాట, ఈ టెక్నీషియన్ స్టాఫ్ ఇదంతా కూడా.
అవును.
సో బాలయ్య బాబు చెప్తే ఏది చెప్తే అది శాసనం.
హ్మ్.
అందువల్లనే ఆయన ఏమంటారు, మీరు చెప్పేదంతా కూడా మీరు మీరు దండిస్తే మేము ఖండిస్తామంటారు. ఏకంగా ఖండించడం అంటే రెండు ఉంటాయి, మాటలతో ఖండించడం కాదు, బాలయ్య బాబు అఘోరిగా ఖండించడమే, నరికేయడమే అనమాట. అందువలన మా సనాతన సాంప్రదాయాన్ని మనం చక్కగా ఇచ్చేసుకోవాలా.
హ్మ్.
అలాగే బాలయ్య బాబు గారు ఎన్టీఆర్ గారు వేసినట్టుగానే జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలే వ్యలంబలంబితాం భుజంగ తుంగ మాలికాం డమఢవఢవన్నినాదమర్వయం చకోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. అలాగా ఆ యొక్క ఆ ఆ శివతాండవం ఆయన త్రిశూలాన్ని తిప్పుతూ రావణకృతమైనటువంటి శివతాండవాన్ని చేయగలడు.
అవును.
అలాగే కాలభైరవుడుగా వ్యాళాన్ని అంటే పాముల్నే మెడలో వేసేసుకొని అఘోరిగా ఆయన బ్రహ్మాండంగా మెడలో వేసుకుని ఆ యొక్క స్వర్ణ కవచాలతో బ్రహ్మాండంగా చేయగలడు అనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ యొక్క ఆయన ఏంటి భీమ విక్రమం శూలటంకపాశ దండపాణి మాది కారణం శ్యామకాయ మాది దేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
హ్మ్.
ఆయన యొక్క బలము భీముడితో సమానమైనటువంటి బలం ఉంది. అలాగే చూడగానే భీముడిలాగా కనబడతాడు మనవాడు.
అవును.
ఏమీ లేకుండా వాళ్ళ నాన్నగారు వేసినటువంటి దాన్ని బ్రహ్మాండమైనటువంటి దుర్యోధన పాత్రలు, భీమ పాత్రలు బ్రహ్మాండంగా పండించాడు. అనే మోస్ట్ ఎనర్జెటిక్గా చేయగలిగేటువంటి సత్తా మన బాలయ్య బాబుకే ఉంది.
హ్మ్.
కాబట్టి అంతేకాదు, మీరు అన్నట్టుగా విలనిజంని ఒక దొంగల్ని ఒక పుష్ప సినిమాల్లో కానీ ఒక విలన్ని స్మగ్లర్ని హీరోగా చూపించి, అంటే ఫైనల్గా మెసేజ్ ఏం చెప్తారంటే డైరెక్టర్లు హీరో is hero, దొంగ స్మగ్లర్ని ఎంటర్టైన్ చేయాలని కాదు, వాళ్ళని ఎలివేట్ చేయాలని కాదు.
హ్మ్.
కానీ అలాగా మామూలు జనం అపార్థం చేసుకుంటారు. కానీ బాలయ్య బాబు గారు ఈ సినిమాలో ఆయన ఏం చేశారంటే డైరెక్ట్ హీరోయిజం అండ్ ప్యాట్రియాటిజం, దేశభక్తి, దైవత్వం, ఆయన నిజ జీవితంలో కూడా తెల్లవారుజామున మూడు గంటలకు లేచి ఆయన మొత్తం పూజలు పునస్కారాలు చేసుకున్న తర్వాతే మొత్తం ప్రజలందరికీ కూడా అందుబాటులోకి వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగిన వాళ్ళందరికీ అభిమానులందరినీ మెచ్చుకుంటారు. అభిమానులతో ఇంటరాక్షన్ ఉంటుంది. ఆ అభిమానుల యొక్క యోగక్షేమాలు చూసుకుంటాడు. దాన ధర్మాల్లో కూడా ఆయన మిగతా వాళ్ళ మిగతా హీరోల కంటే ధీటుగా బ్రహ్మాండంగా చేస్తాడు ఆయన.
అవును. హ్మ్.
వసుంధర గారికి ఉన్నటువంటి గొప్ప పేరేంటంటే ఆమెను చిన్నప్పటి నుంచి హైదరాబాద్ స్కూల్కి కారులో తీసుకెళ్ళి డ్రైవర్ అనమాట కన్నారావు అని ఆయన ఎప్పుడు కూడా తీసుకెళ్ళేవాడు. మనకు కాకినాడ ఎస్ఆర్ఎంటీ చౌదరి గారు వీళ్ళంతా మాకు తెలుసు కాబట్టి వసుంధర గారు ఇప్పటి నుంచి కాదు మాకు పరిచయం, వాళ్ళ నాన్నగారు వీళ్ళంతా కూడా.
హ్మ్.
సో ఎంత ఎంత బిగ్గెస్ట్ అమౌంట్ అయినా సరే జస్ట్ వన్ అవర్లో పెద్ద పెద్ద హేమ హేమీలు అరేంజ్ చేయలేనిది ఆమె డొనేషన్స్ కూడా అంత పెద్ద చెయ్యి అనమాట. ఎవరికి బయటికి చెప్పుకోరు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి అటువంటి simple living and high thinking couple అనమాట వాళ్ళు. And they are made for each other.
హ్మ్.
And Balayya Babu కూడా ఆ అభిమానులు ఒక రాముడిగా, ఒక కృష్ణుడిగా, మెయిన్గా అఘోరిగా బాగా సెట్ అయిపోయాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పాత్ర బాగా సెట్ అవుతుంది.
అవును. హ్మ్.
అలా చిరంజీవి గారికి శివుడి పాత్ర, ఎన్టీఆర్ గారికి రాముడు, దుర్యోధన సార్వభౌముడు, ఇక అన్ని పాత్రలు కృష్ణుడు. మన బాలయ్య బాబు గారికి కూడా కథానాయకుడి సినిమాలో ఎన్టీ రామారావు చూసినప్పుడు సేమ్ వాళ్ళ డాడీని చూసినట్టే ఉంది, వాళ్ళ నాన్నగారిని చూసినట్టే రాముడిగా ఎంతో బ్రహ్మాండంగా సెట్ అయ్యాడు, కృష్ణుడిగా ఎంతో సెట్ అయ్యాడు.
హ్మ్. అవును.
ఆ సెట్టింగ్లో కూడా అక్కడ నిర్మాతలంతా కూడా రామారావు గారిని చూసినప్పుడు మామూలుగా ఈ సినిమా సరిపోతాడా అని అనేవారట.
హ్మ్.
ఆయన వేషం వేసుకుని వస్తే కాళ్ళకు నమస్కారం పెట్టడం పాత ప్రొడ్యూసర్ గారు నాగిరెడ్డి గారు వీళ్ళు ఎంకరేజ్ చేసేవారు కాదు.
అవును. బాగా.
కానీ వేషం వేసుకుని ఆయన బయటకు రాగానే ఎన్టీఆర్ గారికి వచ్చి పాద నమస్కారాలు చేశారు. అదేవిధంగా కథానాయకుల్లో కూడా బాలకృష్ణ గారు కృష్ణుడి పాత్ర, రాముడి పాత్ర వేసుకొని వస్తే మనందరం కూడా దండాలు పెట్టాం.
హ్మ్. అవును. ఇప్పుడు అన్‌స్టాపబుల్ ప్రోగ్రామ్ ద్వారా కూడా చాలా మందికి ఇంకా దగ్గరయ్యారు. ఇంత బా మాట్లాడతారా? అంటే ఒక హీరోయిజంనే చూసాము. దీంట్లో ఏందంటే ఆయన కామెడీ యాంగిల్ గాని, బా మాట్లాడటం గాని చాలా బావుంది.
చమత్కారం. ఆయన ఆయన చమత్కారం, ఆయన హ్యూమరస్ ఉంది, చమత్కారం ఉంది, ఆ తెలివితేటలు ఉన్నాయి, ఆ తర్వాత సమయస్ఫూర్తి ఉంది.
అవును. హ్మ్. అవును.
అంటే అనవసరమైన విషయాలకు రాడు ఆయన.
బాగా. హ్మ్. హ్మ్.
డైరెక్ట్ కొట్టుడే అనమాట. ఏంటంటే ఆయనకి సింహం సినిమాలో ఏ బాధుడే బాధుడే, ఏ పాత్రలు అయితే వేస్తారో ఆ పాత్రలో లీనమైపోతారు బాలకృష్ణ గారు.
అదే.
నిజ జీవితంలో కూడా అలాగే ఉంటారు. ఆయన చూడగానే ఎవరికైనా సరే భయపడాల్సిందే.
హ్మ్.
బాలకృష్ణ ఎన్టీ రామారావు గారు వస్తే ప్రతి ఒక్కళ్ళు సీట్ ఆఫర్ చేయాల్సిందే. ఏంటంటే ఆ ఒడ్డు ఆ లావుకి.
హ్మ్.
మిగతా వాళ్ళు సన్నంగా ఉన్న సూపర్ హీరోలు వెళ్ళారనుకోండి, ఆ వీళ్ళు మనల్ని ఏం చేయర్లే అని మనం ఎలాగైతే అనుకుంటామో అదే పర్సనాలిటీ బాలకృష్ణ వస్తున్నాడంటే ఎవడైనా హడిలిపోవాల్సిందే, లేచి నిలబడాల్సిందే.
హ్మ్. హ్మ్.
అండ్ ఆ పొగరు, ఆ ఒగరు, ఆ తేజస్సు, ఆ ఓజస్సు అన్నీ కూడా బాలకృష్ణ గారికే ఉంటాయి.
అంతే.
కెమెరా ముందుకు వచ్చిందంటే సింహం బాలకృష్ణ, కెమెరా ముందు కూర్చున్నాడంటే పులి. మామూలు సభల్లో వాటిల్లో ఆయనకు అవసరం లేదు కాబట్టి ఆయన మామూలుగా క్యాజువల్ ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అందువల్ల కావాలని చేస్తాడు. బాలకృష్ణ ఏంటంటే నటుడు కదా, వీళ్ళకి మాట్లాడడం రాదనుకుంటారు, కాదు నటిస్తాడు ఆయన.
అంతే. అవును. హ్మ్.
మాట్లాడడం రానట్టు, అమాయకుడిగా ఉన్నట్టు అలా.
<giggles>
కానీ ఆయన నోరు విప్పి మొత్తం ఆ ప్రోగ్రాం చేస్తుంటే ఆయనలో ఉన్న తెలివితేటలు, సమయస్ఫూర్తి, ఆ యొక్క ఇన్నోవేటివ్నెస్, ఆ క్రియేటివ్నెస్ అన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఆ! అవును.
So Balakrishna something great and he is allrounder.
definite.
And ఈ పాన్ ఇండియా సినిమా కాదు, టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ అన్నిటిలో కూడా ధీటుగా దూసుకెళ్ళిపోతాడు మన బాలకృష్ణమ్మ.
హ్మ్. ఓకే గురుగారు. సో విన్నారు కదా akhanda 2 movie గురించి, అలాగే సనాతన ధర్మం గురించి, అఘోరాల గురించి గురుగారు చాలా క్లియర్గా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ధన్యవాదాలు.